కలలో తాటి పండు కనిపిస్తే దాని అర్థం ఏమిటి? తాటి పండు అంటే మన ప్రకృతి మనకు ఇచ్చిన ఓ చల్లదనం, శాంతి మరియు ఆరోగ్య సంకేతం. కాబట్టి ఇది కలలో కనపడితే అది సాధారణంగా శుభప్రదమైనదే. మీ జీవితంలో ప్రశాంతత, మానసిక స్థిరత్వం మరియు శ్రమకు ఫలితం రాబోతుందనే సూచనగా దీన్ని పరిగణించాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. మీరు తాజా తాటి పండు చూస్తే అది మీరు చేసిన కష్టం త్వరలో ఫలితాన్నిస్తుందని సూచిస్తుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి మరియు కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయి. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. తాటి చెట్టు మీద పండ్లు కనిపిస్తే అది ఒక పెద్ద విజయానికి సంకేతం. మీ శ్రమ మరియు సహనం వల్ల మీరు ఎదగబోతున్నారని తెలిపే కల. మీరు తాటి పండు తింటున్నట్టు కల కనపడితే అది ఆరోగ్య పునరుద్ధరణకు సూచన. మీ శరీరంలో ఉన్న అలసట లేదా ఒత్తిడి త్వరలో తగ్గిపోతుంది. అలాగే ఇది కుటుంబంలో శాంతి మరియు ఆనందం పెరుగుతుందని సూచిస్తుంది. కానీ మీరు ఎండిపోయిన లేదా పాడైన తాటి పండు చూస్తే అది చిన్న హెచ్చరిక. ఇది మీ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అనే సూచన. మరియు కొన్నిసార్లు ఇది గతం గురించి పశ్చాత్తాపం లేదా నెమ్మదిగా జరిగే పరిస్థితుల సంకేతం కావచ్చు. శుభఫలాలు, పాజిటివ్ మీనింగ్స్. 1. కష్టానికి ఫలితం త్వరలో లభిస్తుంది. 2. ఆరోగ్య పునరుద్ధరణ, మానసిక ప్రశాంతత. 3. కుటుంబంలో సౌభాగ్యం, శాంతి పెరుగుతుంది. 4. వ్యాపారం లేదా ఉద్యోగంలో పురోగతి. 5. ఆధ్యాత్మిక శక్తి మరియు దేవుని ఆశీర్వాదం. అశుభఫలాలు, నెగటివ్ మీనింగ్స్. 1. పాడైన లేదా ఎండిపోయిన తాటి పండు ఆరోగ్యంపై హెచ్చరిక. 2. చెట్టు వాడిపోతే మీరు కోల్పోయిన అవకాశం లేదా నిరాశ. 3. పండు నేలపై పడిపోతే శ్రమకు తాత్కాలిక ఆలస్యం. కలల నిజమయ్యే సమయం. ఉదయం 4 గంటల నుండి 6 గంటల మధ్య వచ్చే కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంది. ఆ సమయానికి మన మనసు అత్యంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆ కలలు భవిష్యత్తులో జరిగే సంఘటనలకు సంకేతాలుగా మారుతాయి.
ముగింపు. కాబట్టి మీరు కలలో తాటి పండు చూసినట్లయితే ఆ కల మీ కష్టానికి ఫలితం రాబోతుందనే శుభ సంకేతం. మీ జీవితంలో చల్లదనం, శాంతి మరియు సౌఖ్యం రానున్నాయి. కానీ పాడైన పండు కనపడితే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నిర్ణయాలలో జాగ్రత్తగా ఉండండి. కలలు మన ఆత్మ చెప్పే సంకేతాలు. వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే మన జీవితం మరింత సంతోషంగా మారుతుంది. మీకు ఇలాంటి కల వచ్చిందా? కామెంట్స్లో తప్పక చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.
Welcome to AudioBook World official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.